జమ్మూ కాశ్మీర్లో ఉగ్రముఖుల కాల్పులో మృతి చెందిన వారి ఆత్మశాంతి కోసం నివాళులర్పిస్తూ వీఆర్సీ అంబేద్కర్ విగ్రహం వద్ద వైసీపీ నేతలు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. శాంతి ర్యాలీలో కూడా వైసీపీ నేతలు జై జగన్ జై జగన్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. క్యాండిల్ ర్యాలీలో పాల్గొన్న సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ అమాయక పర్యాటకులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు జరిపిన దాడి పిరికిపంద చర్య అని తీవ్రంగా మండిపడ్డారు.
నశించాలి పిరికి పంద చర్యలు, నశించాలి పిరికి పంద చర్యలు, నశించాలి పిరికి పంద చర్యలు, నశించాలి పిరికి పంద చర్యలు, నశించాలి పిరికి పంద చర్యలు. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. Pakistan down down, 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 Pakistan murdabad, Pakistan murdabad, murdabad, Pakistan murdabad, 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 Pakistan murdabad, down down Pakistan, down down Pakistan, Pakistan. నశించాలి ఉగ్రవాదం, నశించాలి, నశించాలి ఉగ్రవాదం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. Down down Pakistan, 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 down down. అడ్డా ముందుకు, అడ్డా ముందుకు, అడ్డా ముందుకు.
ఖబర్దార్ పాకిస్తాన్ ముష్కరులారా, ఖబర్దార్ పాకిస్తాన్ ముష్కరులారా, ముర్దాబాద్ పాకిస్తాన్, ముర్దాబాద్ పాకిస్తాన్, ముర్దాబాద్ పాకిస్తాన్, ముర్దాబాద్ పాకిస్తాన్.
భద్రా దాంట్లో అన్నీ వచ్చేస్తున్నాయిలే. భద్రాలో దాంట్లో అన్ని క్లారిటీగా వచ్చింది. మళ్ళీ తీసుకుందాం తీసుకుందాం అన్న. తీసుకుందాం తీసుకుందాం నేను తీసుకుంటా. మళ్ళీ తీసుకుందాం. తీసుకుందాం.
ఆల్రెడీ తీసుకున్నావా?
నీ లోగో లేదా?
అందరికీ నమస్కారం. జై జగన్. ఏదైతే నిన్నటి రోజు పెహల్గావ్ దగ్గర ముష్కరుల దాడి, ఈ పాకిస్తాన్ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టూరిస్టుల్ని టార్గెట్ చేసి ఏదైతే అమాయకులైనటువంటి టూరిస్టుల్ని ఇరవై ఏడు మంది పైన వాళ్ళని చంపడం, అదేవిధంగా చాలా మందిని గాయాలు పాలు చేయడం, దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదేవిధంగా ఎవరైతే ఈ ప్రాణాలు కోల్పోయారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని భగవంతుని కోరుకుంటూ వారి కుటుంబాలకి సానుభూతిని, వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుని కోరుకుంటున్నాం. ఇది చాలా పిరికి మందల చర్య. ఎవరైతే పాకిస్తాన్ ముష్కరులు ఉన్నారో వాళ్ళు భారతదేశంలో నిజంగా భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం లాగా అందరిమీ ఇక్కడున్న ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ అన్ని మతాలు కలిసిమెలిసి ఉన్నాం. భారతదేశం శాంత కాముక దేశం. ఈ దేశంలో అలజడులు సృష్టించాలని, ఈ దేశంలో ప్రశాంత వాతావరణాన్ని భగ్నం కలిగిస్తూ ఇక్కడ ఉగ్రవాదాన్ని రెచ్చగొట్టాలనో, మరి ఇక్కడ ఉన్నటువంటి హిందువుల్ని ఇబ్బందులు పెట్టాలనో, ఎందుకంటే నిన్న చేసిన దానిలో అక్కడ దాన్ని కూడా పరిశీలన చేశారు. మరి నిజంగా ఒక ముక్కు బచ్చలాన్ని పెళ్లి చేసుకున్న పోయే వాళ్ళని కూడా, అప్పుడే పెళ్లి చేసుకుని పోయిన వాళ్ళని కూడా కనికరం లేకుండా భర్తని కాల్చేయడం, ఇంకొకరిని కర్ణాటక కాల్చేయడం, వాళ్ళు అయ్యా భర్తను చంపేసినావు, బిడ్డ తల్లి నేనున్నా మమ్మల్ని కూడా చంపేయంటే మీరు మోడీకి వచ్చి చెప్పండి అంటే నిర్మాణం. ఇది ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్కి సపోర్ట్గా ఉండాలి.
ఏది మనమందరం కూడా భారత్లో ఉన్న ప్రతి ఒక్కరి మీ పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా భారతదేశం ఒకటే, అందరం మీ కలిసి పోరాడతామని మనమందరం ఒక మెసేజ్ ఇవ్వాలి. మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి, వాళ్ళకి తగిన సహాయం చేయాలి. మరి ఈ చర్యని ఖండిస్తా ఉన్నాం. దీనికి ఎవరైతే ముష్కరులో వాళ్ళకి తగిన మూల్యం చెల్లించుకోవాలి. వాళ్ళు పాకిస్తాన్ కూడా హెచ్చరిక చేయాలి. ఎక్కడైతే భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని, ఇక భారతదేశంలో శాంతి భద్రతలు ఉండకుండా చేయాలని ఏదైతే ప్రయత్నం చేస్తున్నా ఆ ప్రయత్నాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ దేశం ఏకత్వంలో, భిన్నత్వంలో ఏకత్వంలో ఉన్న దేశాన్ని మరి ఈ విధంగా టార్గెట్ చేయడం మంచిది కాదు. మరి వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. ప్రతి ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్కి ఈ ముష్కరులకి, ఏదైనా టెర్రరిస్టులు వీళ్ళందరికీ అగెన్స్ట్గా పోరాటం చేయాలి. ఈ టెర్రరిజాన్ని సమూలంగా ప్రపంచంలో మాఫీ చేయకపోతే, నిర్మూలించకపోతే ప్రపంచ శాంతికి ఇది గొడ్డలు పెట్టలాంటిది. కాబట్టి మరి అందరూ ఏకాత్మకం చేయాల్సిన అవసరం ఉంది. మరొకసారి ఏదైతే ఆ ప్రాణాలు పోగొట్టుకున్నారో వాళ్ళందరికీ పవిత్ర ఆత్మలో శాంతి చేయాలని కోరుకుంటాం. వాళ్ళ కుటుంబాలకి మనోధైర్యం వాళ్ళని ఆ భగవంతుని కోరుకుంటూ వారికి ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుగా ఉంటుంది. మరి కావలికి సంబంధించిన ఒక వ్యక్తి కూడా చనిపోయారు. అదేవిధంగా ఆంధ్రాకి సంబంధించిన ఇద్దరు చనిపోయారు. వాళ్ళకి కూడా వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం అని తెలియజేసుకుంటూ మరి వాళ్ళందరికీ కూడా దీన్ని ముక్త ఖండంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ చర్యని, ఈ పిరిక పద్ధతి చర్యని ఖండిస్తా ఉంది.